తెలుగు రాష్ట్రాల్లో రీరిలీజ్ ట్రెండ్ మరోసారి ఊపందుకుంది. ఒకప్పటి సూపర్ హిట్ సినిమాలు మళ్లీ ప్రేక్షకుల ముందుకు వస్తూ భారీ వసూళ్లను రాబడుతున్నాయి. ఇటీవలి కాలంలో చిరంజీవి నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి చిత్రం తిరిగి విడుదలై మంచి ఆదరణ పొందిన సంగతి తెలిసిందే. ఇక తాజాగా ప్రభాస్ వర్షం సినిమా కూడా మూడోసారి రీరిలీజ్ కు రెడీ అయ్యింది. అప్పటి వరకు ఫ్లాప్ సినిమాలతో నెట్టుకొస్తున్న ప్రభాస్ కెరీర్ కు వర్షం మలుపు తిప్పింది. ఈ సినిమా విడుదల తర్వాత ఆయనకు మంచి క్రేజ్ వచ్చింది. 8 కోట్ల బడ్జెట్ తో తెరకెక్కిన ఈ చిత్రం ఆ సమయంలో 32 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ను రాబట్టి సూపర్ హిట్ గా నిలిచింది. ఇప్పుడు దాదాపు 21 ఏళ్ల తర్వాత ఈ సినిమాను మళ్లీ థియేటర్లలోకి తీసుకురావాలని మేకర్స్ నిర్ణయించారు. మే 23న సినిమాను 4K వెర్షన్లో విడుదల చేయనున్నారు. ఇది మూడోసారి రీరిలీజ్ కావడం విశేషం. విడుదలకు ముందే ఈ సినిమాకు మంచి స్పందన వస్తోంది. ఇప్పటికే 6,000 టికెట్లు అమ్ముడవ్వగా కేవలం 15 షోలు మాత్రమే ప్రదర్శించనున్నట్లు సమాచారం. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ కెరీర్లో మైలురాయిగా నిలిచిన వర్షం సినిమా మళ్లీ రీరిలీజ్ కానుంది. 2004లో విడుదలై భారీ విజయాన్ని సాధించిన ఈ సినిమాను దర్శకుడు శోభన్ తెరకెక్కించారు. అప్పట్లో ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించింది. ప్రభాస్ సరసన త్రిష హీరోయిన్ గా నటించగా ఈ సినిమాలోని పాటలు, యాక్షన్ సన్నివేశాలు ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నాయి.